నేటి ఆధునిక సమాజంలో పురుషులతో సమానంగా స్త్రీలు కూడా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. దేశ ఆర్థికాభివృద్ధిలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు. అద్భుతమైన తెలివితేటలు, ఆలోచన శక్తితో రోజు రోజుకి పురోగతి సాధిస్తున్నారు. ఒకప్పుడు వంటింటికే పరిమితమైన మహిళలు నేడు అన్ని రంగాల్లో రాకెట్ వేగంతో దూసుకెళ్తున్నారు. నాలుగు దశాబ్దాల క్రితం అమ్మాయిలకు చదువెందుకన్న కాలంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తిరుపతిలో శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ స్థాపించారు. మహిళలను ఒక శక్తిగా, ఉన్నత విద్యావంతులుగా మార్చడంలో ఈ యూనివర్సిటీ కీలక పాత్ర పోషిస్తోంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీపై ఆదాన్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీకోసం. ఏడాదికొకసారి మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరిపి మహిళల విజయాన్ని గుర్తు చేసుకుంటుంటారు. వారు సాధించిన విజయాలను పొగడ్తలతో ముంచెత్తుతారు. ఇప్పుడంటే అన్ని రంగాల్లో మహిళలు తమ ప్రతిభ కనబరుస్తూ తమను తాము నిరూపించుకుంటున్నారు. కానీ సరిగ్గా నలభై రెండు సంవత్సరాల క్రితం పరిస్థితి వేరుగా ఉండేది. మహిళలను ఇంటికి మాత్రమే పరిమితం చేసి వారికి చదువులెందుకు అనే పరిస్థితులు ఉండేవి. అలాంటి పరిస్థితి నుంచి మహిళలను ముందుకు నడిపే ఉద్యమంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తిరుపతి వేదికగా మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు నందమూరి తారక రామారావు. మహిళలంటే ఎన్టీఆర్కు అపారమైన గౌరవం ఉండేది. ఆ గౌరవంతోనే మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలన్న సంకల్పంతో వారికి చదువు అందిస్తే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని నమ్మి ఈ యూనివర్సిటీని నెలకొల్పారు. తెలుగు జాతి గౌరవం నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే తిరుపతి వేదికగా మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. మొదట్లో రెండు వందల ముప్పై మంది విద్యార్థులతో ప్రారంభమైన మహిళా విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఐదు వేలకు చేరుకుంది. ఎనభైకి పైగా కోర్సులు ప్రస్తుతం పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఉన్నాయి. సుమారు నూట నలభై మందికి పైగా ఫ్యాకల్టీ సిబ్బంది ఇక్కడ పనిచేస్తున్నారు. మహిళా విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించిన ఎంతోమంది విద్యార్థినులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తున్నారు. మహిళా విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించిన వారిలో చాలామంది అదే విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్లుగా, పలు విభాగాలకు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుత మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఉమ కూడా ఇదే యూనివర్సిటీలో విద్యార్థిని కావటం విశేషంగా చెప్పుకోవచ్చు.